ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి వైఎస్ jagan Mohan Reddy గారు వచ్చేసి గత 2 రోజుల కిందట వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి అమరావతి గురించి అయితే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో మొదట్లో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మాట్లాడాడో ఇప్పుడు కూడా అదే మాట్లాడాడు అనేది మనకు స్పష్టంగా కూడా ఆయన మాటలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే రాజధాని విషయంలో ఆయనకు నిలకడగా లేని తత్వం ఉంది అనేది మనకు ఆయన ప్రెస్ మీట్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది అన్నమాట. అంటే రాజధానికి ఎలక్షన్లో టైంలో కూడా అంత భారీగా ఓటమి చావు చూసినప్పటికీ కూడా రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మారేటట్లు కనపడతలేదు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అమరావతికి సంబంధించి ఆయన చేసినటువంటి కామెంట్ కూడా మీరు వీడియో చూస్తే మీకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే ఈ విషయం అసలు ఈ టైంలో మాట్లాడచ్చా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. ఎందుకంటే ఇంకా అధికారం వచ్చేసి తెలుగుదేశం పార్టీకి ఇంకా 3 సంవత్సరాలు ఉందన్నమాట. అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు అమరావతికి సంబంధించి ఇప్పుడే దాదాపుగా ఇంకా కొన్ని వేల ఎకరాలు కూడా కావాలి ఇంకా సెకండ్ ఫేజ్ కింద కూడా అని కూడా ఇప్పుడు అమరావతి రైతుల కింద కూడా కొంత ల్యాండ్ కూడా తీసుకున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకుంటున్నాము. అయితే గతంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి అమరావతి రైతులు కూడా ఇప్పుడు ఇవ్వడానికి కూడా కొంచెం జంకుతున్నారు. అయితే కొంచెం ఆలోగా ఎలాగా వాళ్ళని మెప్పించి కూడా మళ్ళా తీసుకోవాలి పొలంని, రాజధాని విషయం కూడా డెవలప్మెంట్ చేసాం చాలా వస్తుంది కొన్ని కట్టడాలు కానీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం భావిస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూసామన్నమాట. సో అలాంటి సందర్భంలో వచ్చేసి అక్కడ ఉన్నటువంటి నేతలు కొంతమంది రైతులు కూడా ఇక అధికారం పార్టీని అలా వాళ్ళు చేసినటువంటి ప్రయత్నంలో వాళ్ళు చేస్తుంటారు. కొంతమంది రైతులకు అటు ఇటు పడనటువంటి రైతులు కూడా కొంతమంది ఉంటారు. అలాంటప్పుడు ప్రతిపక్ష నాయకుల దగ్గరికి వెళ్ళవలసినటువంటి సమయం కంపల్సరీగా ఉంటుందన్నమాట. సో అలాంటి సందర్భంలో వాళ్ళు ఇటు ప్రతిపక్షాల దగ్గరికి వెళ్ళలేకుండా రైతులు, అదేవిధంగా ఇటు అధికార పక్షానికి చెప్పుకోలేకుండా తమ సమస్యలు ఎవరు చెప్పుకుంటారు ఇప్పుడు అనేది ఒక ప్రశ్న అనమాట. అంటే జగను దగ్గరికి వెళ్దామంటే ఇక జగన్ ఏమో అమరావతికి నెగిటివ్గా మాట్లాడుతున్నాడు, అసలు ఆయనకు అమరావతి అంటేనే ఇష్టం లేదు. ఇక ఆయన దగ్గరికి వెళ్ళి అతనికి సంబంధించినటువంటి నేతల దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాము అనుకుంటున్నటువంటి మాట వాస్తవము అక్కడికి సంబంధించినటువంటి రైతులు అనమాట. సో ఇలాంటి టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మౌనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఎందుకంటే ఆయనకి ఎంతకి ఇష్టం లేక ఉన్నప్పటికీ కూడా అమరావతికి దగ్గర అంటే ఎలక్షన్ల టైంలో అవి ఫీవర్లో వచ్చేసి ఇలాంటి కామెంట్లు చేసేటువంటి విధానం ఉండాలి. కానీ ముందరనే నాకు ఆ అమరావతి ఇష్టం లేదు, ఈ అమరావతి ఇష్టం లేదు అనే కామెంట్లు వినపడితే మనకు చాలా కామెంట్ సమస్యగా ఉంటుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే మనకు వచ్చేసి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్కడ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో దానికి సామరస్యంగా నన్న మాట్లాడాలి, లేదంటే అక్కడ జరిగేటువంటి లోటుపాట్ల గురించి అయినా మాట్లాడాలి. అంతేగాని డైరెక్ట్గా నాకు ఈ యొక్క ఇష్టం లేదు అదే ఏదైనా కామెంట్లు అయితే మాట్లాడకూడదు అనేది నా యొక్క అభిప్రాయం అనమాట. సో ఫైనల్గా అబ్జర్వ్ చేస్తే మటుకు మొన్న జరిగినటువంటి యొక్క ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే మనకు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే విధంగానే మాట్లాడాడు అనేది అయితే ఇప్పుడు చాలా మంది జనాలు కూడా చర్చించుకుంటున్నటువంటి విషయము అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా అబ్జర్వ్ చేస్తే మటుకు జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం తొందర ఆతృత ఎక్కువగా ఉన్నట్లు ఉంది అనేది అయితే స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు ఆయన మాటలు బట్టి చూస్తాం మరి. సో అమరావతి విషయంలో ఆయన చేసినటువంటి కామెంట్కు మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. అదేవిధంగా మన వీడియోని ఫస్ట్ టైం చూసేటువంటి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.